వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ ఐదు అంశాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్, వైసీపీ వారికి ఉమ్మడి రాజధానిగా హైదరాబాదే కావాలట. ఎందుకోసం కావాలి, ఎవరు ఆ మాట అన్నారు, ఆ విషయాలు తెలుసుకుందాం. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితులు. అటువంటి ప్రభాకర్ రెడ్డి గారే ఇప్పుడు ఆ పార్టీ నుంచి వైదొలగి టీడీపీలో చేరాలనుకుంటున్నారు అని తాజా కథనం అండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి ఆయన ప్రధాన సలహాదారు ప్రభుత్వానికి. అటువంటి వ్యక్తికే రెండు ఓట్లు ఉన్నట్టుగా ఇప్పుడు తేలిందండి. ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ రెండు ఓట్లు, దాని గురించి సజ్జల గారి ఎక్స్ప్లెనేషన్ ఏమిటి అనేది తెలుసుకుందాం. రాజధాని ఫైల్స్ అనే సినిమా గురించిన వివాదం తెలుసు. ఆ సినిమా రేపు రిలీజ్ కావాల్సి ఉంది యాక్చువల్గా. ఈలోగా వైసీపీ వారు హైకోర్టుకు వెళ్ళారండి. ఏమని? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చాలా బ్యాడ్ లైట్లో చూపించారు ఈ సినిమాలో, అందువల్ల దీన్ని ఆపాలి అని చెప్పి. సరే, ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు కేసులు వేయటం చూస్తున్నాం. అయితే దాని మీద ఏం జరిగింది హైకోర్టులో అనే దాని గురించి తెలుసుకుందాం. ఇక ముద్రగడ పద్మనాభం గారు, ఈయన పరిస్థితి చాలా డోలాయమానంలో పడిపోయిందండి. ఎందుకు, ఏమిటి అనే విశేషాలు కూడా తెలుసుకుందాం. మొదటిగా ఉమ్మడి రాజధానిగా హైదరాబాదే ఉండాలి అని చెప్పి వైసీపీ వాళ్ళు అడుగుతున్నారండి చాలా విచిత్రంగా. దాదాపు పదేళ్లు పూర్తయిందండి. రెండు వేల పద్నాలుగు నుంచి పదేళ్ల పాటు హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది అని చెప్పి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టిన విషయం మనకు తెలుసు. ఇప్పుడు ఇన్నాళ్ల తర్వాత అమరావతిలో రాజధాని ఏర్పాటు చేసుకున్న తర్వాత అక్కడి నుంచే గత ఏడెనిమిది సంవత్సరాలుగా ప్రభుత్వ యంత్రాంగం నడుస్తున్న తర్వాత ఆ పార్టీ నాయకుడు వైవి సుబ్బారెడ్డి గారు నిన్న విశాఖపట్నం విమానాశ్రయంలో విలేకరులతో మాట్లాడుతూ ఉమ్మడి రాజధానిగా హైదరాబాదే ఉండాలి, న్యాయపరమైన చిక్కులు తొలగే వరకు ఇదే మంచిది అని అభిప్రాయపడ్డారట. న్యాయపరమైన చిక్కులు అంటే ఏంటండి? విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పేరుతోటి అక్కడికి రాజధాని మార్చాలి అనేది వాళ్ళ ప్రయత్నం. అది ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయారు, ఫస్ట్ పాయింట్. తర్వాత విశాఖపట్నం రాజధాని అని కాకుండా మూడు రాజధానులు అనే పేరుతోటి ఈ డ్రామా అంతా, ఈ తతంగానంతా నడిపించారు. వాస్తవం ఏంటంటే వాళ్ళ చూపంతా కూడా విశాఖపట్నం మీదనే. అందువల్ల విశాఖపట్నం గురించే మాట్లాడతారండి. కర్నూలుకి రాజధాని మారే వరకు హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా కొనసాగాలి అనే మాట అనరు. అమరావతిలో నిర్మాణాలన్నీ పూర్తయ్యే వరకు హైదరాబాద్లోనే ఉమ్మడి రాజధాని కొనసాగాలి అనే మాట అనరు. విశాఖపట్నంలో మనం ఎగ్జిక్యూటివ్ రాజధాని పెట్టుకునే వరకు హైదరాబాద్లో ఉమ్మడి రాజధాని కొనసాగాలి. ఇది ఎంత సిగ్గుచేటండి ఈ మాట అనడం. పదేళ్ల తర్వాత ఇప్పుడు ఇరవై నాలుగు బహుశా జూన్లో అనుకుంటాను అయిపోతుంది ఉమ్మడి రాజధాని టర్మ్ అనమాట. పదేళ్ల వరకు మాత్రమే అన్నారు. అది కూడా ఎందుకు? కొత్త రాష్ట్రానికి రాజధాని లేదు కాబట్టి అప్పటి వరకు తాత్కాలిక అరేంజ్మెంటు హైదరాబాద్లో. అవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం యొక్క భవనాలు. ఆ భవనాలని వీళ్ళు అద్దెకు తీసుకున్నారండి. అద్దె కూడా కట్టాలి, గుర్తుంచుకోండి. చాలాసార్లు ప్రాపర్టీ ట్యాక్స్ నోటీసులు కూడా పంపించింది తెలంగాణ ప్రభుత్వం. అటువంటి హైదరాబాదు ఇంకా ఉమ్మడి రాజధానిగా కొనసాగాలి పదేళ్ల తర్వాత కూడా అంటే వైసీపీ ఆలోచనలు ఎట్లా ఉంటాయి? వైవి సుబ్బారెడ్డి గారు ఆ మాట అన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టేనండి. వైవి సుబ్బారెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ అండి. అంటే వాళ్ళ అమ్మ విజయమ్మ గారి సోదరి భర్త వైవి సుబ్బారెడ్డి గారు. అందుకోసమే కదా ఆయనకి బోల్డని పదవులు ఇచ్చింది, టీటీడీ చైర్మన్ పదవిని ఇచ్చారు, ఇప్పుడు రాజ్యసభకు పంపిస్తున్నారు. ఆయన చెప్పాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మనసులోని మాట అన్నమాట. అసలు ఈ మాట అనడానికి ఎంత ధైర్యం కావాలి? అసలు ఎవరిస్తారు మీకు ఉమ్మడి రాజధానిగా? బహుశా కేసీఆర్ ఉన్నా కూడా ఇచ్చేవాడు కాదేమో. ఎందుకంటే ఇంకో గమ్మత్తుందండి ఇందులో. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్ళిపోయి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ అడిగారు అని చెప్పి ఏపీ గవర్నమెంట్ కింద ఉన్నటువంటి సెక్రటేరియట్ భవనాలని తిరిగి ఇచ్చేశారండి. అయినా కూడా ఎవరు దాన్ని గొడవ చేయాల. అదే వైసీపీ వాళ్ళు కనుక ఉండుంటే, అదే కనుక చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేసి ఉంటే ఎంత గొడవ చేసేవాళ్ళు. ఎందుకు ఇచ్చారా అంటే కేసీఆర్ గారు కొత్త సెక్రటేరియట్ కట్టుకోవడానికి మొత్తం కావాలి నాకు ఇచ్చేసేయంటే ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి గారు, గప్చిప్గా, పెద్ద ఏమీ హడావుడి లేకుండా. మరి మీరు ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా కావాలని చెప్పి కోరుకుంటే ఎందుకు ఇచ్చారు ఆ బిల్డింగులన్నీ వెనక్కి, సెక్రటేరియట్లో ఉన్న బిల్డింగులన్నీ? ప్లస్ ఎక్కడ పెట్టుకుంటారు ఆఫీసులో మీరు ఇప్పుడు? సెక్రటేరియట్ తీసుకొచ్చి ఎక్కడ పెడతారు? హైదరాబాద్లో ఉన్నటువంటి బిల్డింగ్లు ఇచ్చేశారు వెనక్కి, అవన్నీ కూలగొట్టేశారు కేసీఆర్ గారు. కూలగొట్టి కొత్తగా బ్రహ్మాండమైనటువంటి ఒక సెక్రటేరియట్ భవనాన్ని కట్టుకున్నారు. మరి ఇప్పుడు ఎక్కడ కడతారు? ఎక్కడ పెడతారు సెక్రటేరియట్ భవనాన్ని? ఎక్కడ కూర్చుంటారు ముఖ్యమంత్రి గారు? ఎక్కడ కూర్చుంటారు మంత్రులు? ఏమంటాడు ఈయన? ఎన్నికల ముందు విశాఖ నుంచి పాలన సాగించేందుకు అంతా సిద్ధం చేశామని, కానీ న్యాయపరమైన చిక్కుల కారణంగా ఆ పని సాధ్యం కాలేదని, విశాఖ రాజధాని విషయంలో న్యాయపరమైన చిక్కులు తొలగిపోయే వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కొనసాగితే బాగుంటుందని Uttarandhra Y C P regional coordinator Y V Subbareddy అభిప్రాయపడ్డారు. అభిప్రాయం కదండి, వాళ్ళ మనసులో ఉన్న మాట అది. ఇప్పుడు అమరావతి రాజధానిగా ఉండగా ఇంకొక రాజధాని ఎందుకు? విశాఖపట్నంలో మీరు చేయాలనుకుంటే బోల్డని చేయొచ్చు. మీరు విశాఖపట్నం వెళ్ళారు, ఇప్పుడు ఎవరిని అడ్డు పెట్టారా? విశాఖపట్నంలో తిష్టేసుకుని కూర్చోవచ్చు, ఎవరేమీ అడ్డు పెట్టడానికి లేదు. కావాలని ఉద్దేశపూర్వకంగా అమరావతి అనేదాన్ని సర్వనాశనం చేయాలని ఆ ఉద్దేశంతో చేశారు తప్ప విశాఖపట్నం మీద లేశ మాత్రం కూడా ప్రేమ లేదండి వీళ్ళకి. న్యాయపరమైన చిక్కుల కారణంగా పని అది అది సాధ్యం కాలేదట. మరి అమరావతిలో ఎందుకు సాధ్యం కాలేదు? న్యాయపరమైన చిక్కుల వల్లే కదా, బోల్డని కేసులు వేయడం వల్ల కదా.
లేకపోతే వరల్డ్ బ్యాంక్ లోన్ ఇవన్నీ వచ్చాయి కదా, అన్నీ ఎప్పుడో పూర్తి చేసేవాళ్ళు. ఎంత తొందరగా కట్టినా కూడా ఒక రాజధాని కట్టడం అనేది రెండేళ్లలోనో మూడేళ్లలోనో అయిపోయే పని కాదు. ఆ విషయం తెలియని మూర్ఖుడు బహుశా ఎవరు ఉండరు. ఆఫ్టర్ ఆల్ ఒక పది అంతస్తుల ఇరవై అంతస్తుల బిల్డింగ్ కట్టడానికి ఐదేళ్ళు పదేళ్ళు కూడా తీసుకుంటారు. అట్లాంటిది ఒక రాజధాని అంటే ఒక బిల్డింగ్ కాదు, ఎన్నో బిల్డింగులు. అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ బిల్డింగ్లు అక్కడ ఉన్నాయి. అయితే ఈయన అంటాడు, ఎక్కడో చూశాను, సుబ్బారెడ్డి గారు అంటారు, తాత్కాలిక రాజధాని నిర్మించారట అమరావతిలో. రాజధాని తాత్కాలికం కాదు, అక్కడ అసెంబ్లీ సెక్రటేరియట్ ఫంక్షన్స్ మాత్రమే తాత్కాలికం ఆ బిల్డింగుల్లో. ఆ బిల్డింగులు కూడా తాత్కాలికం కాదు, ఇంతకుముందు చెప్పాను నేను. ఆ బిల్డింగ్లు కూడా పర్మనెంట్ బిల్డింగులు. అదొక రాంగ్ ప్రచారాన్ని కొంతమంది పనికి మాలిన మేధావులు చేశారు. అది ఆ బిల్డింగులు తాత్కాలికం అంటే ఏంటి? రేకుల షెడ్లా ఏమైనా కుప్పకూలిపోయినాయా? అక్కడే కదా కూర్చొని వీళ్ళంతా మరి పనిచేస్తుంది. ఇప్పుడు మొత్తం సెక్రటేరియట్ అంతా పనిచేస్తుంది అక్కడి నుంచే కదా. కాబట్టి బిల్డింగులు తాత్కాలికం కాదు, అసెంబ్లీ అలాగే సెక్రటేరియట్ అనేవి అక్కడి నుంచి పనిచేయడం తాత్కాలికం, హైకోర్టు అక్కడి నుంచి పనిచేయడం తాత్కాలికం. వాటి కోసం ఇంకా బ్రహ్మాండమైన బిల్డింగులు కట్టాలని చెప్పి అనుకున్నారు అంతే. కానీ దాన్ని వక్రీకరించి ఏమంటాడు, అమరావతి అనేది తాత్కాలిక రాజధాని అట. ఆ తర్వాత విశాఖపట్నంలో పెడదాం అనుకుంటే మరి ఆ పని సాధ్యం కాలేదట. ఇదిగో టీడీపీ ప్రభుత్వం తాత్కాలిక రాజధానిగా అమరావతిని నిర్మించడం జరిగిందని, తాము అధికారంలోకి వచ్చాక విశాఖ రాజధాని అనుకున్నామని, అయితే ఇదే సమయంలో న్యాయపరమైన ఇబ్బందులు పెట్టారని వాటిని ఎదుర్కొంటామన్నారు. ఎదుర్కొంటారు మీరు ఇంకొక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు, అది కూడా మళ్ళీ అధికారంలోకి వస్తే. న్యాయపరమైన చిక్కులు అధిగమించేంత వరకు హైదరాబాద్నే ఉమ్మడి రాష్ట్రంగా కొనసాగించాలని తమ ఆలోచన అని వివరించారు. ఎవడిస్తాడండి వాళ్ళకి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా? సిగ్గుండాలి కదా అడుక్కోవడానికైనా. పదేళ్ళైతే కొత్త రాష్ట్రం ఏర్పడి చేతనైతే మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే అమరావతిని డెవలప్ చేసి బ్రహ్మాండంగా రాజధానిగా కొనసాగేది. లేదు మీకేమన్నా సరుకుంటే మరి విశాఖపట్నంలోనే సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు అన్నీ కట్టేవాళ్ళు, ఆఫీసులు అన్నీ కట్టేవాళ్ళు. ఒక్క ఇటుకు కూడా వేయలేదు అక్కడ. వేయకుండా ఎవరో ఇబ్బంది పెట్టారట. ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భార్య ఉండటానికి రిషికొండ మీద నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతోటి ఒక రాజభవనాన్ని అయితే కట్టుకున్నారు కదా, దానికి ఎవరు అడ్డుపడలేదు కదా, అన్నింటినీ అధిగమించి కట్టారు కదా. ఎన్ని కేసులు ఎంతమంది వేసినా కూడా. నిజంగా విశాఖపట్నంలో మీరు అన్నీ చేయాలి అనుకుంటే, అంటే విశాఖపట్నానికి వెళ్ళడం అంటే అక్కడ రాజధాని నిర్మాణాలని, మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడం కాదండి వీళ్ళ ఉద్దేశం. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు, ఆ ప్యాలెస్లోకి ఆయన వెళ్తాడు, రాజధాని అయిపోతుంది అంతే. మిగతా వాళ్ళది ఏముంది, ఏదో ఒక అద్దె భవనాల్లో, రేకుల షెడ్లలో, పెంకుటిళ్లల్లో నడిపించేయండి ఆఫీసులు, నేను మాత్రం ఉంటాను అనేది వాళ్ళ ఉద్దేశం. కానీ ఇది జరిగే పని కాదు, సాధ్యమయ్యే పని కాదు. రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక స్క్వేర్ ఫుట్ కూడా హైదరాబాద్లో ఇస్తాడని చెప్పి నేను అనుకోవడం లేదు ఆంధ్రప్రదేశ్కి. ఒకవేళ అటువంటి ప్రతిపాదన ఏదైనా పెట్టినా వీళ్ళు నవ్వుతారు.
నవ్వుల పాలవుతారు అందరి ముందు కూడా, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు భారతదేశంలో కూడా. ఇక నెక్స్ట్ వైసీపీ ఎంపీ వేమిరెడ్డి టీడీపీలోకి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈయన ఇండస్ట్రియలిస్ట్ అండి. ఈయన చాలా సన్నిహితుడిగా మెలగారు ఈ మధ్య వరకు కూడా. మీరు ఈ మధ్య వరకు కూడా వార్తలో చూసుంటారు, ఈ టిక్కెట్ల పంపిణీ వ్యవహారంలో చాలామంది అలిగితే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి, లేకపోతే మాగుంట శ్రీనివాసరెడ్డి, లేకపోతే వేరే వేరే వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ కూడా సముదాయించడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఉపయోగించారు. ఎందుకంటే ఆయన కొంచెం పెద్ద మనిషి, కొంచెం మర్యాదగా మాట్లాడతాడు, అందరితో బాగుంటాడు, బై నేచర్ ఆయన కొంచెం డిగ్నిఫైడ్గా డీసెంట్గా వ్యవహరిస్తాడు. వీటన్నిటి వల్ల అటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పుడు వైసీపీ నుంచి వెళ్ళిపోతారు అనేది ఒక పిడుగులాంటి వార్త అండి. ఆ వెళ్ళడం కూడా టీడీపీలోకి వెళ్తారని చెప్పి, ఆయనకి యాక్చువల్గా రాజ్యసభ ఎంపీ, ఆయన ఆ ఎంపీ పదవి పూర్తవుతోంది, బహుశా ఏప్రిల్లో అనుకుంటాను పూర్తవుతుంది. ఇప్పుడు నిలబడమని చెప్పారు. ఆయనకి ఇష్టం లేదు నెల్లూరు లోక్సభకు నిలబడడం, ఏదన్నా అసెంబ్లీకి నిలబడతాను అనుకున్నాడు ఆయన. కాదు లోక్సభకు నిలబడాలంటే సరే ఓకే అని అయిష్టంగానే ఒప్పుకున్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు బలవంత పెడితే. అయితే అక్కడ నెల్లూరులో ఎవరెవరికి ఇస్తారు అంటే వాళ్ళలో చాలామంది వీళ్ళుంటే నేను గెలవడం కష్టం అని చెప్పి ఆయన అనుకున్నారు. అనుకొని కొన్ని మార్చండి లేకపోతే కష్టం అవుతుందని చెప్పి అంటే ఏం పట్టించుకోరు కదా అట్లా అటువంటివి ఏమి వేరే వాళ్ళ సలహాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏమీ పట్టించుకోలేదు. దాంతో బహుశా ఆయనకి ఆ భ్రమలన్నీ తొలగిపోయినట్టున్నాయి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. దీనికి తోడు ఈ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మిగతా వాళ్ళతోటి వ్యవహరించిన తీరు నెల్లూరులో అందరికీ తెలుసు. అందరూ రెడ్లందరూ కూడా వెళ్ళిపోతున్నారండి, అదొక విచిత్రం. నెల్లూరులో ఇప్పటికే మనకి ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా వెళ్ళిపోయారు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎట్లాగో వెళ్ళిపోయినట్టే ఆయన కూడా. ఈ నేపథ్యంలో ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళడం, ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి గారికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా ఇచ్చారండి. అంటే ఊరికే ఇచ్చి ఉండరులేండి, దానికి భారీ ఎత్తున వాళ్ళకి ముట్టుంటాయి, ఇచ్చారు. ఇప్పుడు ఆవిడ కూడా రిజైన్ చేసి మరీ ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళాలనుకుంటున్నారు. హైదరాబాద్లో హైదరాబాద్లో నిన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు అని కూడా చెప్తున్నారండి. సో టీటీడీ సభ్యత్వానికి కూడా ఆవిడ త్వరలో రాజీనామా చేయబోతున్నారు. సో ఒంగోలు, నెల్లూరు ఎంపీలు మాగుంట, ఆదాలది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళు కూడా టీడీపీలో చేరబోతున్నారు అని ఆంధ్రజ్యోతి వార్త అండి. ఇక నిన్న ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు ఒక ట్వీట్ చేశారండి. అదేమిటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు ఉన్నాయి. ఎవరు మామూలు వ్యక్తులకుంటే పర్వాలేదండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఉన్నాయంటే అక్కడ అధికారులకి అందరికీ తెలుసు, అది ఎవరైతే నమోదు చేశారో వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే ఈ మధ్యనే కదా నమోదు కార్యక్రమం జరిగింది. ఎందుకంటే ఆయన అడ్రస్ అది కాదు కదా, మన ఈ మధ్య వరకు ఆయన అడ్రస్ హైదరాబాద్ ఉండేది, అక్కడికి మార్చుకొని ఉంటారు. మార్చుకున్నప్పుడు మరి తెలుసు కదా ఎక్కడ ఎక్కడ పెట్టుకోవాలి మనం అని.
ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు ట్వీట్ చేసింది ఏమిటి అంటే, క్యాంప్ ఆఫీస్ క్లర్క్ రెడ్ హ్యాండెడ్గా బుక్, రెండు చోట్ల దొంగ ఓట్లతో సలహాల రెడ్డి అడ్డంగా దొరికాడు, పొన్నూరులో ఒక ఓటు, మంగళగిరిలో మరో ఓటు అని చెప్పి రాశారు. ఒక గ్రాఫిక్ కూడా పెట్టారండి. రాష్ట్రంలో దొంగ ఓట్ల దందాకు తాడేపల్లిలోనే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం. ఏమిటి విషయం అంటే, పొన్నూరు ఓటర్ల జాబితాలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి నంబరు ఎనిమిది వందలు ఉంది, రామకృష్ణారెడ్డి సజ్జల అని చెప్పి వారి కుటుంబ సభ్యుల ఫోటోలు వాళ్ళకు కూడా ఓట్లు ఉన్నాయి పొన్నూరు నియోజకవర్గంలో. ఇక మంగళగిరి నియోజకవర్గంలో కూడా వీరికి ఓటు ఉన్నదండి. అది విశేషం అన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా పది వందల తొంభై ఒకటి నంబరు, రెండు ఓట్లు ఉన్నాయి. రెండు ఓట్లు ఎట్లా ఉంటాయి పొన్నూరులో, పక్కనే మంగళగిరిలో, రెండు పక్క పక్క నియోజకవర్గాలు కదా. దాని మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారు రియాక్ట్ అయ్యారండి. ఏమంటారు? టీడీపీ ఎల్లో మీడియాది తప్పుడు ప్రచారం అని చెప్పి చెప్పారని సాక్షిలో ఒక కథనం వచ్చింది. తెలంగాణ ఎన్నికల్లో నేను నా కుటుంబం ఓట్లు వేయలేదు. ఆ మాట ఎవరు అన్నారండి? తెలంగాణ ఎన్నికల్లో ఓట్లు వేశారు వేయలేదని ఎవరు అనలా. ఇక్కడ పాయింట్ ఏమిటి? మీరు ప్రభుత్వంలో చాలా పెద్ద స్థానంలో ఉన్న వ్యక్తి, సలహాదారు, క్యాబినెట్ ర్యాంకు నంబర్ టూ, అటువంటి వ్యక్తికి పక్కపక్క నియోజకవర్గాల్లోనే మొత్తం కుటుంబానికి రెండు ఓట్లు ఎట్లా ఉంటాయి అనేది కదా ప్రశ్న. అది నిజమా కాదా అబద్ధమా అని చెప్పాలి. అది కాకుండా తెలంగాణ ఎన్నికల్లో నేను నా కుటుంబం ఓట్లు వేయలేదు, ఆ మాట ఎవరు అనలేదు. ప్రస్తుతం నివాసం ఉంటున్న రెయిన్ ట్రీ కాలనీలో రోడ్డుకు ఒకవైపు ఉన్న అపార్ట్మెంట్లు పొన్నూరు నియోజకవర్గంలో, రెండో వైపు ఉన్న విల్లాలు మంగళగిరి నియోజకవర్గంలో ఉంటాయని చెప్పారు. ఓటర్ల జాబితాలో చేరిక సమయంలో పొన్నూరు నియోజకవర్గంలో పేర్లు నమోదు చేసినట్టు తెలిపారు. అంటే పొన్నూరులో నమోదు చేశామని చెప్తున్నారు. అసలు విషయం తెలిసిన తర్వాత మంగళగిరి నియోజకవర్గంలో ఓట్ల నమోదుకు దరఖాస్తు చేసుకున్నామన్నారు. ఓకే, ఫస్ట్ పొన్నూరులో చేశారు. పొన్నూరు కాదు మంగళగిరి కావాలనుకున్నారు. అప్పుడు ఆ వచ్చిన వాళ్ళకి మీరు అధికారులు మీరే కదా అక్కడ డిక్టేట్ చేసేది. మంగళగిరి నియోజకవర్గంలో ఓట్ల నమోదు చేసుకోవడానికి వ్యక్తులు వచ్చినప్పుడు మీరు నాకు పొన్నూరులో ఇచ్చారు, దాన్ని తీసేయండి అని చెప్పి ఒక అప్లికేషన్ ఇవ్వాలి కదా. జనవరి ముప్పై ఒకటవ తేదీన పొన్నూరులో మాకు తొలగించండి అని చెప్పి అప్లికేషన్ పెట్టామని చెప్పి సజ్జల గారు చెప్తున్నారు. ఇప్పుడు మనం ఫిబ్రవరిలో ఉన్నామండి, ఫిబ్రవరి పద్నాలుగో తేదీ. మరి ఇప్పటి వరకు ఎందుకు తొలగించలేదు? ఓటర్ల నమోదు కార్యక్రమం అనేది చాలా బీభత్స భయానకంగా జరుగుతోంది ఏపీలో అంటానికి ఎగ్జాంపుల్. అంటే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఓటర్ల ఓట్ల గురించే కాదండి. పాయింట్ ఏమిటంటే, the moment ఇక్కడ ఒక చోట నమోదు ప్రక్రియకి మీరు అప్లై చేసుకున్నప్పుడు ఆ వెంటనే ఆటోమేటిక్గా రాష్ట్రంలో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా ఉంటే, వేరే రాష్ట్రాల్లో సంగతి పక్కన పెట్టండి, రాష్ట్రంలో మరి ఎక్కడైనా ఓటు ఉంటే అది కూడా తెలియని పరిస్థితుల్లో ఎన్నికల యంత్రాంగం కనుకుంటే ఏ విధంగా ఎన్నికలు సక్రమంగా నిర్వహిస్తారు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్ ప్రశ్న. ఇక్కడ సజ్జల గారి ఇష్యూ ఒకటే కాదు.
అంటే ఎవరైనా ఎన్నిసార్లైనా ఓట్లు నమోదు చేసుకోవచ్చా అనేటువంటి ప్రశ్న ఇక్కడ మనకి వస్తుందండి. ఇక రాజధాని ఫైల్స్ అనే సినిమా, ఇదంతా సినిమాల సీజన్ కదా, పొలిటికల్ సినిమాల సీజన్. ఈ సందర్భంలో రాజధాని ఫైల్స్ సినిమా గురించి అందరికీ తెలుసు. అమరావతి ఇష్యూ మీద తీశారు, అమరావతి ఫైల్స్ అని పెట్టారు. కానీ తర్వాత ఈ సెన్సార్ వాళ్ళ అభ్యంతరాల కారణంగా అందులో చాలా పేర్లు అన్నీ కూడా మార్చేశారు. అందులో భాగంగా రాజధాని ఫైల్స్ అని పెట్టారు. ఇది ఎక్కువ ఇష్యూ మీదనే, యాక్చువల్గా గవర్నమెంట్ మీద కాదు, ఓవరాల్గా ఆ రాజ అమరావతి ఇష్యూ మీదనే, రాజధాని ఇష్యూ మీదనే ఈ సినిమా తీశారు. అయితే ఈ సినిమాను ఆపమని చెప్పి వైసీపీ వారు నిన్న కోర్టుకు వెళ్ళారండి. యాక్చువల్గా రేపు విడుదల కావాలి సినిమా. మరి హైకోర్టు వారైతే ఎటువంటి మధ్యంతర ఉత్తర్వులు కూడా ఇవ్వలేదు, వాయిదా వేశారట నిర్ణయాన్ని. మరి ఇప్పుడు ఏమవుతుందనేది చూడాలి. వీళ్ళ అభ్యంతరం ఏంటి? మా ముఖ్యమంత్రి గారిని మరి బ్యాడ్ లైట్లో చూపించారు. ఏమని చెప్తున్నారు? ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే సన్నివేశాలతో దీన్ని రూపొందించారని ఆక్షేపించింది. భావ ప్రకటన స్వేచ్ఛకు పరిమితులు ఉంటాయని, కానీ ఈ సినిమాలో మా ముఖ్యమంత్రిని మా ప్రభుత్వాన్ని కించపరిచారని వీళ్ళు వెళ్ళారట. సో ఇప్పుడు హైకోర్టు వారు ఏం చెప్తారో చూడాలి. ఇంతకుముందు ఏం జరిగింది వ్యూహం సినిమా విషయంలో, దాన్ని రెండు మూడు సార్లు మళ్ళీ మళ్ళీ సెన్సార్ చేయించి చివరికి దాన్ని రిలీజ్కి ఇప్పుడు సన్నాహాలు ప్రారంభమైనాయండి. రామ్ గోపాల్ వర్మ సినిమా ఎప్పుడు దాన్ని విడుదల చేస్తారో తెలియదు. ఫిబ్రవరి పదహారు అని చెప్పి గతంలో చెప్పారు, కానీ ఇప్పుడు అటువంటి వ్యవహారం కనిపించడం లేదు మరి, ఎందుకంటే పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఏమీ కనిపించడంలా. ఏమైనప్పటికీ ఆ సినిమాకి ఈ సినిమాకి ఒక తేడా ఏమిటంటే, వ్యూహం సినిమా అది గవర్నమెంట్ స్పాన్సర్డ్, గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ స్పాన్సర్డ్ అది. వీరు రాజధాని ఫైల్స్ అనే సినిమా మరి ఆ మీడియాలో ఉన్నటువంటి తెలుగు వన్ అనేటువంటి ఛానల్ వారు వారి సొంత డబ్బుతో తీసిన సినిమా ఇది. ఎవరు దీనికి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు అమరావతిలో కూడా పాపం రైతులంతా కూడా దీనమైనటువంటి స్థితిలో ఉన్నారు కదా. సో దీనికి యాక్చువల్గా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, కానీ వ్యూహానికి ఇబ్బందులు ఏమి ఉండవు. సినిమా లేట్ అయినా మళ్ళీ రిలీజ్ చేయగల కెపాసిటీ ఆ వర్మ గారికి, ఆ ప్రొడ్యూసర్కి ఉంటుంది, ఎందుకంటే వెనక నుంచి వాళ్ళకి ఆ దన్ను ఉన్నది కాబట్టి. కానీ రాజధాని ఫైల్స్ అనే సినిమా వేరు. ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్షం ఛాంపియన్ చేస్తున్నటువంటి కాజు, లేకపోతే రైతులకు సంబంధించిన కాజు అవడం చేత వాళ్ళంతా వాళ్లే చేయాలి. ఇప్పుడు రాజధాని ఫైల్స్ అనే సినిమాను కూడా ఆపడం సాధ్యమయ్యే పని కాదు. ఈ మధ్యంతర ఉత్తర్వులు ఇవన్నీ వస్తాయనుకోండి, ఏమైనప్పటికీ అందులో ఉన్న అభ్యంతరం లేట్ చేయగలరు, బహుశా కొంత డిలే చేస్తారు. అంతకుమించి రాజధాని ఫైల్స్ అనే సినిమాను కూడా వైసీపీ ప్రభుత్వం దాన్ని ఆపివేయలేదు అనేది నా అభిప్రాయం అండి. ఇక చివరిగా మన ముద్రగడ గారు ముద్రగడ గారు దేనికి కొరగాకుండా పోయారండి ఆయన చేసిన పనుల వల్ల. చాలా కాలం పాటు ఆయన వైసీపీని, జగన్మోహన్ రెడ్డి గారిని భుజాన మోశారు అధికారంలోకి వచ్చిన తర్వాత. అయినా ఇందువలన వాళ్ళతో కుదరలేదు ఈ వ్యవహారం. గతంలో ఒకసారి చెప్పాను నేను, రాజ్యసభ సీటు ఇస్తామన్నారు కానీ భారీ ఎత్తున డబ్బులు అడిగారని, అంత డబ్బులు నా దగ్గర లేవు, కష్టం అని చెప్పారని ముద్రగడ గారు. ఆ తర్వాత ఆయన టీడీపీలోనూ జనసేనలోనూ చేరుతున్నారు అనేటువంటి వార్తలు వచ్చినాయి, ముఖ్యంగా జనసేనలో వచ్చేస్తారు అని. అయితే ఇప్పుడు జనసేనలో కూడా పవన్ కళ్యాణ్ గారు పెద్దగా ఉత్సాహంగా లేరు అనేది వార్త. ఎందువలనంటే వస్తే వారికి వారి అబ్బాయికి ఏదో టికెట్ ఇవ్వాలని చెప్పి అంటున్నారు. వాళ్ళిద్దరికి టికెట్లు ఇవ్వడం ఇష్టం లేదు ఒకటి. రెండవది, ఆయన చాలా కాంట్రవర్షియల్ కామెంట్ చేశాడు గతంలో కూడా, అందువల్ల ఆయన వల్ల ఇంకా ఎక్కువ సమస్యలు వస్తాయి అని చెప్పి పవన్ గారు అనుకుంటున్నారట. అందువల్ల ప్రస్తుతానికి ఆయన చేరికని, ముద్రగడ గారి రాజకీయ పునరాగమనాన్ని ఆయన పక్కన పెట్టారు, దాన్ని వాయిదా వేశారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముద్రగడ గారి మరి రాజకీయ పునరాగమనం అనేది మళ్ళీ అయోమయంలో పడిపోయిందండి. ఇదంతా కూడా వాస్తవం చెప్పాలి అంటే స్వయంకృతాపరాధమే. ఇవండి ఇవాల్టి వార్తలు, వాటి విశ్లేషణ.